Hi, welcome to Latha's ideas and creativity అండి. చూడండి, చాలా మంచి ఆరోగ్యదాయకమైనటువంటి మంచి సమ్మర్ స్పెషల్ జ్యూస్ అండి ఇది. మన బాడీలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతను పూర్తిగా తగ్గించేటువంటి మహా ఔషధం అనే చెప్పాలి. ఇదేంటంటే కటోరా మరియు తులసి గింజలతో చేసినటువంటి జ్యూస్ అండి. ఏం లేదండి, ఈ కటోరాను కొంచెము అంటే కొంచెమేనండి, ఎక్కువ కూడా అవసరం లేదు ఇంత. తర్వాత ఇది ఒక సపరేట్గా నానబెట్టాలి. తర్వాత ఈ గింజలను కూడా ఒక స్పూన్ తీసుకుని నానబెట్టేయాలి వేరేగా. అప్పుడు సమపాళ్ళల్లో ఉండాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇట్లాగ నానబెట్టేశాను. ఇది వచ్చేసి కటోరా అండి. ఇప్పుడు ఒక గ్లాస్ చేసుకోవాలి అంటే అదొక హాఫ్, ఇది ఒక హాఫ్ అన్నమాట. ఇది ఒక 3 స్పూన్స్ తీసుకున్నాం అనుకోండి, ఇది ఒక 2 స్పూన్స్ ఇలా తీసుకోవాలి. తర్వాత ఎట్లాగ వాటర్ ఉంటాయి కాబట్టి ఇదైతే ఇట్లా వచ్చేస్తుందండి. అప్పుడు దీనిలో మాత్రము ఈ తేనె అండి, చక్కగా తేనె కలుపుకొని ఈ విధంగా కలిపేసేయాలి. ఆ తర్వాత కొంచెం నిమ్మబద్దండి, నేను ఆల్రెడీ చేసేసాను. ఇదిగోండి, నిమ్మబద్ద పిండేసున్నాను. ఇంతేనండి, చక్కగా ఈ డ్రింక్ని అయితే మనము తీసేసుకోవచ్చు అన్నమాట. ఇది మాత్రము చాలా అంటే చాలా మంచిదండి. ఈ సమ్మర్ సీజన్లో ప్రతి ఇంట్లో తయారు చేసుకోవాల్సిందన్నమాట. కొంతమందికి అయితే రకరకాలైన సమస్యలు ఉంటాయండి. హీట్ చేసేసి ఎక్కువ కామెర్లు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఆ సమస్య నుంచి కూడా తగ్గించేస్తుంది అన్నమాట. చాలామందికి అయితే ఈ కాలము వేడైపోతూ ఉంటుంది బాడీ. అలాంటప్పుడు ఇలాంటి జ్యూస్ని కానీ తీసుకున్నాం అనుకోండి, చాలా హెల్దీ అన్నమాట. ఈ జ్యూస్లో మాత్రం చెప్తూ పోతే చాలానే ఉన్నాయండి. జీర్ణక్రియను మెరుగుపరిచేస్తుంది, మలబద్ధకం ఉన్నా కూడా తగ్గించేస్తుందండి, హైడ్రేషన్ను కూడా అందిస్తుంది అన్నమాట. మగవారికి వీర్య కణాలు తక్కువగా ఉంటే ఈ జ్యూస్ కానీ తాగారంటే మాత్రం ఖచ్చితంగా వీర్య కణాలు బాగా వచ్చేస్తాయి. అదేవిధంగా చర్మము కానీ జుట్టు కానీ ఆరోగ్యంగా ఉంటుంది. జలుబు, దగ్గు ఇలాంటి శ్వాసకోశ సంబంధమైన వ్యాధులున్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట. అదేవిధంగా మానసిక ఒత్తిడి అంటే స్ట్రెస్ ఉంటుంది కదండి చాలామందికి, ఆ స్ట్రెస్ను కూడా బాగా తగ్గించేస్తుందండి ఈ మహా ఔషధం ఇది చెప్పాలంటే. అదేవిధంగా వెయిట్ లాస్ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు అవి ఉన్నా కూడా తగ్గించేస్తుందండి. కిడ్నీల్లో రాళ్ళున్నా కూడా బయటకు అయితే కొట్టించేస్తుంది అన్నమాట. అంత మంచి చలువ కలిగినటువంటి జ్యూస్ అన్నమాట ఇది. కాబట్టి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుందండి మనకు, ఇలా బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉన్నా కూడా దాన్ని బయటకు పంపించేసే దానిలో ముందంజలో ఉంటుందన్నమాట ఈ కటోరా తులసి గింజల జ్యూస్. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కాలం అయితే కంపల్సరీ తీసుకోండి. నేను చెప్పేదైతే ఒకటేనండి, ఏది కూడా హెవీగా తీసుకోకూడదు. ఒకవేళ వారానికి 2 సార్లు ఖచ్చితంగా ఇవి ఈ కాలంలో తీసుకోవచ్చండి. ఈ సమ్మర్ సీజన్లో మంచి హెల్దీ అన్నమాట. షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా చక్కగా తాగొచ్చు. ఎందుకంటే మనము తేనె వేసాం కాబట్టి చక్కగా తాగొచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదు. అదేవిధంగా బీపీ కూడా కంట్రోల్ చేస్తుందండి, ఇది రక్త సరఫరా కూడా చేస్తుంది. చూడండి, చాలా తక్కువే కదా ఇంగ్రీడియంట్స్. 1 2 3, ఇది ఒకటి, 4, ఈ నాలుగింటిలోనే చూడండి ఎంత మంచిగా మంచి ఔషధం లాంటి ఒక మంచి డ్రింక్ అయితే వచ్చేసింది మనకు. కాబట్టి ఈ కాలంలో ఎవరికైనా ఎక్కువగా వేడి చేస్తున్న అటువంటి వారు, తర్వాత అనేక సమస్యలు ఉన్నాయి కదండి, జీర్ణక్రియ కానీ మలబద్ధకము ఇలా టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు కూడా చక్కగా తీసుకున్నారంటే ఆ సమస్యలన్నిటికీ కూడా చెక్ పెట్టేస్తుంది ఈ యొక్క మంచి సమ్మర్ డ్రింక్ అండి. ఓకేనండి, నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా బాగుందండి, చాలా సింపుల్గా ఉన్నాయి దీంట్లో వేసినవన్నీ కూడా చాలా బాగుంది. కొంచెం పుల్లదనంగా కూడా ఉంది, సి విటమిన్ కూడా బాగా అందుతుంది మనకు. కాబట్టి ఇవి కానీ మీకు అవైలబుల్లో ఉంటే మాత్రము కంపల్సరీ చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఇది అంత ఎక్కువ ధర కూడా ఏమి కాదు మనకు, ఎవరైనా కూడా చక్కగా చేసి తాగొచ్చు అన్నమాట. ఓకేనండి, ఈరోజైతే మంచి డ్రింక్ చెప్పినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరందరూ చేసుకొని చక్కగా ఆరోగ్యంగా ఉండండి. ఓకేనండి, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఉంటానండి, బాయ్ అండి.